మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆమె చదువుకోలేదు. చదువు ఎలా ఉంటుంది, చదువుకుంటే ఎలా ఉంటుంది అనే విషయం ఆ కోమలమైన మనసులో ఎవరూ నాటలేదు. ఆమెకున్న పరిస్థితులు కూడా ఆమెను చదువుకోనివ్వలేదు. ఒక చిన్న పల్లెలో అమాయకపు ఆడపిల్ల పొలం పనులు చేస్తూ పెద్దదయ్యింది. డబ్బున్న వాళ్ళు ఎలా ఉంటారో, సుఖం అంటే ఏమిటో ఇవేమీ తెలియదు ఆమెకి. డబ్బు విలువ తెలియడానికి ఆమె చేతికి ఎవరైనా డబ్బులిస్తే కదా. రోజంతా పొలం పని చేయడం, నీళ్లు తోడి గోళాలు నింపడం, పశువులకు మేత పెట్టడం, పాలు పితకడం, ఇవే పనులు ఆమెకి. ఆమె ఎవరి దగ్గర పనిచేస్తుందో, అతను ఆమెకి ఏమవుతాడో కూడా ఆమెకు తెలియదు. పల్లె ప్రజలు ఆమె చిన్నప్పుడు ఉప్పెన వచ్చి ఆమె తల్లిదండ్రి కొట్టుకుపోయారని, ఈమెని ఈ వ్యక్తి కాపాడి తీసుకువచ్చాడని చెప్పుకుంటూ ఉంటే వినడమే. అతను ఆమె తండ్రి వయసువాడు. కానీ ఆమె ఎదిగే కొద్దీ అతని చూపులు ఆమె దుస్తులలోంచి కూడా గుచ్చుకున్నట్లు అనిపించేది ఆమెకు. ఆమె వయస్కురాలు అవ్వగానే అతను ఆమెను గుడికి తీసుకుని వెళ్ళి ఆమె మెళ్ళో పసుపుతాడు కట్టేశాడు. అదే పసుపుతాడు ఆమెకి పలుపుతాడు అయ్యింది. అప్పుడు పెట్టాడు ఆమెకి లక్ష్మి అని పేరు. గుళ్ళో పంతులుగారితో చెప్తుంటే విన్నదామె. అంతవరకు ఆమె పేరు ఏమే ఒసే మాత్రమే. పెళ్ళయింది తమకని ఊళ్ళో అందరికీ చెప్పాడు. విందు భోజనం కాదు కదా, పప్పన్నం కూడా ఎవరికీ పెట్టలేదు. పెళ్ళైన రోజు నుంచి ఆమె శరీరం మీద కూడా అతనికి అధికారం లభించింది. భార్య అనే హోదా కల్పించినందుకు భర్త చేసే అత్యాచారాన్ని కూడా మౌనంగా భరించడం నేర్చుకుంది ఆమె. భరించలేక బయటికి వెళ్తే పులులు తోడేళ్లు ఉంటాయని లోకుల మాటల్ని బట్టి అర్థమైంది ఆమెకు. సర్దుకుపోవడం అలవాటైన ఆమె ఈ విషయంలో కూడా సర్దుకుపోవడం నేర్చుకుంది. శరీరం హూనం అయినప్పుడు మాత్రం కన్నీళ్లు సర్దుకునేవి కాదు, బయటికి వచ్చేసేవి. ఈ బాధలు భరిస్తూనే ఆమె మాలా మోహన్లకి తల్లి అయింది. మాల పుట్టిన మూడేళ్లకి మోహన్ పుట్టాడు. పిల్లల తల్లి అయ్యేసరికి లక్ష్మికి మంచి చెడ్డ తెలిసింది. బయట ప్రపంచంలో ముత్తైదువుగా, పిల్లల తల్లిగా గౌరవం దొరికింది. పిల్లల ఎదురుగా భర్త తన్ని గొడ్డును బాదినట్టు బాదుతుంటే ఈ గౌరవం ఇంట్లో ఉండదా, లేక గౌరవం అన్న పదానికి భర్తకి అర్థం తెలియదా? ఆమెకి అర్థం అయ్యేది కాదు. రాత్రి తాగి తూలుతూ ఇంటికి వచ్చిన భర్త చీకట్లో కొట్టిన దెబ్బల గుర్తులు పగటి వెలుగులో కనిపించి ఆమెను ఇంకా భయపెట్టేవి. కొన్ని సంవత్సరాలు అలాగే గడిచిపోయాయి. మాలకి పదేళ్లు నిండాయి. ఆమె తన తండ్రిని చూస్తే భయపడిపోయేది. కానీ తల్లిని అమితంగా ప్రేమించేది. ఆమె రోజూ తమ్ముడితో కలిసి బడికి వెళ్ళేది. బడిలో జరిగిన విషయాలన్నీ అమ్మకు చెప్తూ ఉండేది. ఒకరోజు అమ్మకి కూర తరిగి ఇస్తూ తల్లితో ఇలా చెప్పింది. అమ్మ, అత్యాచారం చేయడం మాత్రమే నేరం కాదు, దాన్ని సహించడం కూడా నేరమే అని మా టీచర్ చెప్పింది. ఈ మాటలు పుస్తకాల వరకేనా? ఈ మాటే ఆమె తన తల్లితో పదే పదే అంటుండేది. నువ్వు ఎందుకు అన్నీ భరిస్తున్నావు? నీ బాధని నాన్నకి తెలిసేలా చెప్పు అనేది. తల్లి మౌనమే ఆమెకి సమాధానం అయ్యేది. అమ్మా, ఏదో ఒకటి చెప్పు, ఎంతకాలం ఇలా భరిస్తావు అని మాల మళ్ళీ మళ్ళీ అడిగేది. లక్ష్మి ఆమెకి ఏమీ చెప్పగలదు? దౌర్జన్యం చేయడం తప్పే కాని తిరిగి తాను ఏమి చేయగలదు? ఇప్పుడు పిల్లలు కూడా ఎదుగుతున్నారు. ఈ ఇంట్లో ఇలా సర్దుకుపోతూ బతకాలనే తనకి రాసిపెట్టి ఉందేమో.
ఇంకో దారేది కనపడటం లేదే అనుకుంటూ ఉండేది లోలోపల. మాలా మోహన్ తండ్రి ప్రేమకి పెద్దగా నోచుకోలేదు. ఏదో పుట్టారు కాబట్టి కూడు గుడ్డ ఇవ్వాలి అన్నట్లు చూసేవాడు తండ్రి. తల్లి ఎప్పుడూ ఏదో పనిచేస్తూనే ఉండేది. వేళకి తిండి పెట్టేది. నిద్రపుచ్చేటప్పుడు తల్లి స్పర్శ వారికి హాయినిచ్చేది. అంతే. ఈలోపు తండ్రి రాక్షసులా తాగి వచ్చి అమ్మని తన్నడం వాళ్ళకి తెలిసినా గట్టిగా కళ్ళు మూసుకుని పడుకుండిపోయేవారు. ఎదురు తిరిగే వయసు కాదు వారిది. ఎప్పుడైనా తండ్రి పెందరాడే ఇంటికి వస్తే పిల్లలు తండ్రి ఎదురు పడకుండా దాక్కునేవారు. తమ తల్లి కూడా తండ్రిని చూస్తే భయంతో గబాన లేచి నించునేది. అలా మొద్దులా నిలబడకపోతే తినడానికి ఏమైనా తీసుకురా అని ఆజ్ఞాపించి బట్టలు మార్చుకుని లుంగీ బనీను వేసుకుని వచ్చేవాడు. ఆమె తెచ్చినవి తిని పడుకునేవాడు. మరలా వంటయ్యాక తాను ఎప్పుడు లేస్తే అప్పుడు అతనికి పెట్టి తాను తిని పడుకునేది లక్ష్మి. ఒక్కోసారి ఇంటికి వస్తూనే పోయి పోయి ఈ దరిద్రాన్ని తగిలించుకున్నాను నేను. దీనితో పాటు ఈ గుంట వెధవలు కూడా తయారయ్యారు. సంపాదించేది ఒక్కడు, తేరగా తినేది ముగ్గురు. నువ్వు ఇదివరకట్లా పొలంలో పనిచేయడానికి రావచ్చు కదా, పోతులా తిని కూర్చోకపోతే. పైకెళ్ళి సంపాదిస్తే తెలుస్తుంది డబ్బు విలువ అనేవాడు. ఆ మాటలు వింటే తల్లి పిల్లలకి చాలా బాధగా ఉండేది. లక్ష్మికి ఇలాంటి విషపు మాటలు వినడం అలవాటైపోయింది చిన్నప్పటి నుంచి. పెళ్ళయ్యాక ఈ మాటలు ఎక్కువయ్యాయి అంతే. కొత్త పెళ్లి కూతురని పదహారు రోజుల పండగ వరకు కూడా కూర్చోపెట్టలేదు తన్ని. పెళ్లిదారి పెళ్లిదే, పనిదారి పనిదే. ఎప్పుడూ సరిగా తయారవడం కూడా ఎరుగదు తను. వంటిల్లు గొడ్లపాక తప్ప వేరే ప్రపంచం లేదు తనకి. ఇదిగో ఇప్పుడు ఈ పిల్లలు అనుకునేది. ఒకరోజు అతను తాగి వచ్చి లక్ష్మిని కొట్టిన దెబ్బలకి లక్ష్మికి తెల్లారేసరికి జ్వరం వచ్చేసింది. మంచం మీద నుంచి బలవంతంగా లేద్దామన్నా శరీరం సహకరించలేదు. తల్లి మూలగడం చూసి మాల తట్టుకోలేకపోయింది. తల్లి దగ్గరికి వచ్చి ఇలా అంది, ఇలాంటి తండ్రి బతుకున్నా చచ్చినా ఒకటే అని. తల్లిని బలవంతంగా లేపి పాలు తాగించి పడుకోబెట్టింది. ఏదో మందు మందుల షాపులో తెచ్చి వేసినా జ్వరం తగ్గలేదు. తండ్రి ఏ కలనున్నాడో ఆస్పత్రికి పోయి మందులు తెచ్చి కూతురికి ఇచ్చి ఇలా అన్నాడు, ఈ మాత్రలు వేసి ఈ ఆయింట్మెంట్ దెబ్బలకి రాయి అని. మాల కోపం పట్టలేకపోయింది. ఎందుకు అమ్మలేస్తే మళ్ళీ కొడదామనా? నీ చేతులకి దురద పుడుతుందా? మళ్ళీ లేస్తే మళ్ళీ కొట్టే కన్నా అమ్మని ఒక్కసారి పీక పిసికి చంపేయి. ఆ తర్వాత తమ్ముణ్ణి నన్ను చంపేయి. నీకు మాకు కూడా దరిద్రం వదిలిపోతుంది. నీకంటే కసాయివాడు నయం. చంపే వరకు గొర్రెలని ప్రేమగా సాకుతాడు. మేము పుట్టాక అమ్మ నవ్వడం, నువ్వు మమ్మల్ని చేరదీయడం చూడలేదు. నీలాంటి రాక్షసుడికి భార్య పిల్లలు అనే ప్రేమ ఉండదు అంటూ ఏడవడం మొదలుపెట్టింది. మాల ఏడుపు చూసి మోహన్ కూడా ఏడుపు మొదలెట్టాడు. కూతురు చీత్కరించుకునేసరికి మనసుకి గట్టిగా తగిలింది మాల తండ్రికి. కసాయివాడు అనే మాట జీర్ణించుకోలేకపోయాడు అతను. ఈరోజు తన బిడ్డ తన్ని అసహించుకుంటుంది, రేపు తిరగబడుతుంది. లక్ష్మి ఎప్పుడూ ఎదిరించి మాట్లాడలేదు. ఇది తన రక్తమే కదా, పిల్లలు తన పిల్లలే కదా. మరి తను ఏమిటి ఇలా ప్రవర్తించాడు? తిండి పడేస్తున్నావు కాని కసాయివాడు గొర్రెలను నీకంటే ప్రేమగా చూసుకుంటాడు అని కూతురు అంటే తన చెవిలో తుప్పు వదిలిపోయింది. శిలలాంటి తను ఛిద్రమైపోయాడు. ఛీ, నాది ఒక జన్మేనా అనిపించిందో ఏమో వంటింట్లోకి వెళ్ళి అన్నం వండి చారు కాచాడు. అన్నం చారేసి కలిపి కంచంలో పెట్టి కూతురికిచ్చాడు. ఇది మీ అమ్మకి తినిపించు అని కూతురితో చెప్పాడు.
చురుక్కుమని తల ఎత్తి చూసింది మాల. నువ్వే తినిపించుకో అంది. అతను ఏమీ మాట్లాడకుండా కంచం పట్టుకుని భార్య దగ్గరికి వెళ్ళి కొంచెం ఎంగిలిపడు లక్ష్మి అని ఆమెను లేపాడు. ఆమె లేవలేకపోతే కంచం బల్ల మీద పెట్టి నెమ్మదిగా తానే ఆసరా ఇచ్చి లేపాడు. నువ్వు అన్నం తిని మాత్రలు వేసుకో లక్ష్మి, నీకేమైనా అయితే నేను పిల్లలు ఏమైపోతామో. అతనిలో పశ్చాత్తాపం కనబడుతుంది. బహుశా తాను చేసిన తప్పులకి ప్రాయచిత్తము చేసుకుందాము అనుకుంటున్నాడేమో. అతని మాటలకు లక్ష్మి కన్నీరు కార్చింది. లక్ష్మి కళ్ళు తుడుస్తూ ఇలా అన్నాడు అతను. నేను పెట్టిన బాధలు నువ్వు నోరెత్తకుండా భరించావు. నా కూతురు నన్ను కసాయివాడివి అంది. మిమ్మల్ని ఒక్కసారి చంపేయమంది. అది చెప్పే వరకు నేనెంత చెడ్డవాడినో నాకే తెలియలేదు. నిన్ను చాలా బాధ పెట్టాను. నన్ను క్షమించు లక్ష్మి. అతని పాపం కన్నీటి రూపంలో కరిగిపోసాగింది. ఇది చూసిన మాల నెమ్మదిగా లేచి తల్లి దగ్గరికి వచ్చి చెప్పింది. అమ్మా, అన్నం తిను. నాన్న మారాడు. నీకోసం స్వయంగా అన్నం వండి తెచ్చాడు. ఇంకెప్పుడు నాన్న నిన్ను బాధ పెట్టడు. లే అమ్మా అంది. తండ్రి కూతురు నెమ్మదిగా లక్ష్మికి అన్నం తినిపించారు. మింగుతున్న ఒక్కో ముద్ద అమృతంలా తోస్తుంది లక్ష్మికి. అన్నం కడుపులో పడగానే కొంచెం ఓపిక వచ్చింది లక్ష్మికి. మాత్రలు వేసుకుని గోడకు జారబడి కూర్చుంది మంచం పైనే. తండ్రి మాలతో అన్నాడు, నువ్వు తమ్ముడు అన్నం తినండి, నేను అమ్మ దగ్గర కూర్చుంటాను అని లక్ష్మీ చేతిలో చేవేసి రాయసాగాడు. మాల లోపల నుంచి అరిచింది, నాన్నా చారులో ఉప్పు వేయలేదు నువ్వు. ఈసారి అతనికి కోపం రాలేదు. పక్కున నవ్వి, నాకు వంట అలవాటు లేదు కదా, ఉప్పు కలుపుకుని తినండమ్మా, ఈసారి అమ్మని అడిగి జాగ్రత్తగా వంట చేస్తాను, సరేనా అన్నాడు. ఆ మాటలకి లక్ష్మి పక్కున నవ్వింది. నీరసంలో కూడా ఆమె నవ్వుతుంటే అందంగా కనిపించింది మాల తండ్రికి. పిల్లలు తినేసి తండ్రికి కంచంలో అన్నం పెట్టి తెచ్చారు. నువ్వు తిను నాన్నా, చారులో ఉప్పు సరిపడా వేసి తెచ్చాను అని తినిపిస్తున్న కూతుర్ని, వింతగా చూస్తున్న కొడుకుని దగ్గరికి తీసుకున్నాడు ఆ తండ్రి. ఇక మిమ్మల్ని ఎప్పుడూ బాధ పెట్టను, నా మీద ఒట్టు, మిమ్మల్ని సంతోషంగా ఉంచి నేను చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తము చేసుకుంటాను అని ఒట్టు పెట్టుకుంటున్న భర్త చేతిని మొదటిసారి గట్టిగా పట్టుకుంది లక్ష్మి. ఇక లక్ష్మికే కాదు, ఆ కుటుంబానికే మంచి రోజులు వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.